జై శ్రీరామ్. నీతులు చెప్పిన నక్కే గోతిలో పడి గుటుక్కుమందట, అట్లా ఉంది పరిస్థితి. అంటే మందిది మంగళవారం, తన దగ్గరకు వచ్చేసరికి సోమవారం అన్నట్టు. అంటే ఈ సామెత ఎందుకు వచ్చిందంటే, ఏమన్నా దావతులకు అటు ఇటు పోతే ఏ ఇవాళ మంగళవారం తాగొచ్చు, తినచ్చు, అన్నీ చేయొచ్చు, ఏ నీ అత్త దాని అని అంటాడు అన్నట్టు. కానీ వీని ఇంట్లో ఫంక్షన్ చేయమంటే మేము సోమవారం చేసుకుంటాం రా మేము, సోమవారం అయితే మాకు భరత బరకత వస్తుంది, వట్టప్పుడు రాదు అని చెప్పని తప్పించుకుంటాడట. ఇది ఒక సామెత, పాత సామెత. అట్లాంటి వ్యవస్థలో అటు ఆ గుంటనక్క వ్యవస్థ, ఇటు ఈ మోసగాని వ్యవస్థ లోపల కనిపిస్తున్న ఏకైక ప్రపంచ ఫిగర్ ఇప్పుడు ఎవరు అంటే సార్ Donald Trump. సార్ రాలేదు కానీ మనం పేరుతో పిలుచుకుందాం సార్ అని, ఏం పోయింది, పైసలు ఇచ్చేది ఉందా అంటే. ట్రంప్ చేస్తున్న వ్యవస్థ ఎంత ఘోరంగా ఉంది అంటే నిజంగా ఇది సభ్య సమాజం ఇది తలదించుకోవాల్సినంత గొప్పగా కనిపిస్తున్నది. అంటే నీతులు చెప్పిన వ్యవస్థ అది ఎక్కడ దాకా పోయింది అంటే అది అసలు ఇతను ఎందుకు ఇట్లా చేసిండు అనేది మనకి ఇప్పుడు అర్థం కాలే. ఇప్పుడు దీంట్లో ఏమంటున్నాడు చూడండి మీరు, వెనిజులాకు venijula యొక్క అధ్యక్షుడిని తీసుకుపోయిండు, జైలు అరెస్ట్ చేసి అర పట్టుకొని తీసుకుపోయినది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానం లేదు వాస్తవంగా కూడా. వాళ్ళ దగ్గర మందులు ఏం తిన్నారో, నెలల తరబడి ఎక్కడ నివసించారో amarica ట్రాక్ చేసింది. నువ్వు చేస్తే ఎంత చేయకపోతే ఎంత పట్టుకొని పోయినావు. అంటే విషయం ఇక్కడ ఎక్కడ వచ్చిందంటే venijula యొక్క ప్రెసిడెంట్ను మదురోను అతన్ని అంతర్జాతీయంగా డ్రగ్స్ సప్లై చేస్తోంది ఆ దేశం అని చెప్పని అతను అరెస్ట్ చేసిర్రు. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుంటుండంటే ఒక విషయం ఉంటుండే, ఒక కుక్కను మనం చంపాలనుకుంటే ముందు దాన్ని పిచ్చిదాన్ని ముద్ర వేయాలి. అప్పుడు ప్రపంచంలో ఇప్పుడు ఎవరు కూడా దాని మీద వ్యతిరేకత చూపెట్టరు. అంటే ఆ వాడకట్టోళ్ళు కానీ లేకపోతే ఇంకెవరు కానీ చూపెట్టరు. చూసినా పిచ్చి కుక్క, అవు దాన్ని చంపాల్సిందే మరి పిచ్చి కుక్క కదా అంటారు. అది మంచిదైనా కూడా దానికి ఆ ముద్ర వేయాలి. venijula వాడు వాడు డ్రగ్స్ సప్లై చేస్తున్న అంతర్జాతీయంగా ప్రపంచానికి నష్టం చేస్తున్నా చెప్పి అంటుండు. భయ్ నీ దేశ రద్దులు నీ దేశ సరిహద్దులు అన్నీ కరెక్ట్ ఉన్న తర్వాత వాడు డ్రగ్స్ ఎట్లా తీసుకొచ్చిండు? venijula వాడు ఎంత వాడు రోజు పండించుకుంటున్నాడు, మొత్తం ఉత్పత్తి చేసుకొని పెట్టుకుంటున్నాడు వాడు. నీ దేశంకి కదా వాడు వస్తున్నప్పుడు వాడిని ఎందుకు ఆపలేవు నువ్వు? అది ఆపుకుంటే అంత సైనిక రక్షణ వ్యవస్థని లేదన్న ఒప్పుకుంటున్నట్టే కదా పరోక్షంగా. అంటే దాన్ని బేస్ చేసుకొని ఈరోజు వెనిజులాను ఎంతగా నా ఇబ్బంది పెడుతుండు పాపం. అంటే ఇది ఆలోచించాల్సిందే, ప్రపంచం కూడా ఆలోచించాల్సిందే. ఇది ఇది ఏంటంటే ఒకటి పెద్దన్నాడు ఏదో ఏం చేసినా సినిమాలో కూడా పెద్దరాయుడు ఏం చేసినా నడుతుంది అన్నట్టు కాదు ఇక్కడ పరిస్థితి. ఇది నిజంగా ఇది venijula అధ్యక్షుడు నికోలస్ మదురోను బంధించేందుకు amarica చేపట్టిన ఆపరేషన్ చట్టబద్ధమైందని ఇన్షాట్లో కూడా వచ్చింది. అది చట్టబద్ధం కాకపోయినా ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకొని పోయారు కదా భార్యాభర్తలు ఇద్దరిని. ఇప్పుడు ఇది ఎంతవరకు కరెక్టు? ఇది సమాజము ముఖ్యంగా భారతదేశం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈడు మన ట్రంప్ నేను ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపిన, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపిన, ఇజ్రాయెల్కు పాలస్తీనాకు యుద్ధం ఆపినని చెప్పి చెప్పుకునే వ్యక్తి అక్కడ తీసుకెళ్ళి venijula మీద బాంబుల మీద బాంబులు వేసి వాళ్ళని పట్టుకొని పోయిండు. ఇది ఎంతవరకు కరెక్ట్? మరి నోబెల్ శాంతి బహుమతికి అర్హుడైనా ఇవన్నీ ఆపిండంటే ఎట్లా నమ్మాలా? మరి ఇప్పుడు నువ్వు ఇంత శాంతి కాముకుని, ఇంత గొప్ప ప్రపంచ శాంతి కాముకునివి, ఎనిమిది యుద్ధాలు ఆరు యుద్ధాలు ఆపినని చెప్పని బహిరంగంగా ప్రకటించుకున్న వ్యక్తివి ఇప్పుడు చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇందులో నిజంగా ఇది ఇదంతా కూడా ఒక డ్రామా. నోబెల్ శాంతి బహుమతి కోసం కొట్టుకున్న డాంబిక డాంబికాలు కోట్లాది రూపాయలు పాకిస్తాన్కి ఇచ్చి డబ్బు కొట్టించుకున్నాడు, అక్కడ ఇజ్రాయెల్ తోటి డబ్బులు కొట్టించుకున్నాడు, ఇటు ఉక్రెయిన్తో డబ్బులు కొట్టించుకున్నాడు. దానివల్ల ప్రపంచానికి ఒరిగింది ఏమి లేదు. పోనీ ఇప్పుడు వెనిజులా లోపల తీవ్రవాదులు ఉన్నారు, డ్రగ్స్ మాఫియా చేస్తున్నారు అని చెప్పని వెనిజులాను తీసుకుపోయిండు, అండ్ venijula అధ్యక్షుని వాళ్ళని తీసుకుపోయిండు. ఇప్పుడు నా పాయింట్ కూడా కదే, Telangana Samna డిమాండ్ చేస్తున్నది కదే, మేము పాకిస్తాన్ మీద దాడి చేస్తే పాకిస్తాన్కి వెళ్ళి టెర్రరిస్టులు వస్తున్నారు, పాకిస్తాన్కి వెళ్ళి మాకు ఇన్ఫర్మేషన్ బాగా వస్తున్నది, వాళ్ళ వల్ల మాకు సమస్య ఉంది నిత్యం అని చెప్పని మేము దాడి చేస్తే ఆపే ఆపేందుకు నువ్వే వాళ్ళు ఫస్ట్, నువ్వు నిన్నెవరు ఆపలేరు కదా, నీ పని నువ్వు చేసుకొని నువ్వు వెళ్ళిపోయినావు కదా. ఇప్పుడు మా పని మేము చేసుకుంటాం, మమ్మల్ని వదిలిపెట్టేసాయి, మా జోలికి ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు? ఇది సగటు భారతీయుడు ట్రంప్కు వేయాల్సిన ప్రశ్న అవునా కాదా? అంటే ఇక్కడ ఎక్కడ ఉంది అంటే వాడు చేస్తే కరెక్ట్, మిగతా వాళ్ళు చేస్తే తప్పు అన్నట్టు. వాడు ప్రపంచానికి పెద్ద అని చెప్పని ఎట్లా అంటే అట్లా గేమ్ ఆడుకుంటాడు, ఏదంటే అది చేస్తాడు. కానీ మనం మాత్రం ఏం చేయొద్దు, మనం మాత్రం వాడి చెప్పు చేతి కింద చీమ లెక్కనో చెప్పు తేలు లెక్కనో ఉండాలన్నట్టు. ఇది ఎంతవరకు కరెక్ట్? మనకు వానికి నష్టం అవుతుంది, డ్రగ్స్ వల్ల నష్టం అవుతుంది అని చెప్పని వాని సరిహద్దులు వాడు కరెక్ట్ ఉంచుకోలేడు Donald Trump. వాళ్ళ సరిహద్దుల్ని వాళ్ళ రక్షణ వ్యవస్థను సరిగ్గా ఉంచుకోక ఒక వెనుజా లాంటి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసి పట్టుకొచ్చుకొని మన దగ్గర పెట్టుకున్నాడు. ఈరోజు మనమేమో పాకిస్తాన్ మీద దాడి చేస్తా అంటే అట్లా ఎట్లా చేస్తారు భయ్, అది తప్పు కదా, నేనే ఆపుతున్నా యుద్ధాన్ని అని చెప్పి అన్నాడు. మరి వెనిజులాను ఆపేంత కెపాసిటీ నీకు లేదా? పోనీ వెనిజులాను ఆపే కెపాసిటీ నీకు లేనప్పుడు నీ దేశం మొత్తం మీద కూడా డ్రగ్స్ రాకుండా చేసుకునే కెపాసిటీ నీకు లేదా? అంటే దాల్ మే కుచ్ కాలా హై. ప్రపంచానికి ఏది అవసరం అంటే ఒకప్పుడు చాలామంది చెప్పారు రేపటి యుద్ధాలన్నీ నీటి కోసమే అని, కానీ కాదు, రేపటి యుద్ధాలన్నీ పెట్రోల్ కోసమే. నీరు అనేది పక్కకు పోయింది, ఇప్పుడు పెట్రోల్ పెట్రోల్ కావాలా, పెట్రోల్ తోటే ప్రపంచం నడుస్తుందన్న వ్యవస్థ మీద పోతున్నారు. కాబట్టి venijula మీద దాడి చేయడం అనేది కేవలం ఒక సామ్రాజ్యవాద దోపిడే, ఇది ఒప్పుకోవాల్సిందే. ఇది నిజంగా ఇది చాలా విచారించదగ్గ అంశము. ఒక venijula లాంటి దేశం మీద ఆర్థికంగా అప్పుడప్పుడు కుంగిపోతుంది, అంతో ఇంతో ఎంతో నాశనం అయిపోతుంది. ఒకప్పుడు venijula అంటే చాలా వెలిగిపోయింది, ఇప్పుడు అంతా లేదు, దానికి అంత దమ్ము లేదు. ఏదో పెట్రోల్ వస్తున్నది, విపరీతంగా పెట్రోల్ ఉత్పత్తి ఉన్నది అంటే దాన్ని ఎప్పుడో సామ్రాజ్యవాద శక్తులన్నీ, అమెరికా సామ్రాజ్యవాద శక్తులు, చైనా సామ్రాజ్యవాద శక్తులు వాటికి కబ్జా చేసేసుకున్నది అయిపోయింది. దాని మీద ఇప్పుడు పెత్తనం చేయడానికి ఒక డ్రగ్స్ అనేది ఒకటి పెట్టి ఇది డ్రామా చేస్తున్నారు తప్పితే నిజంగా దాని ఇది ట్రంప్ చేసిన ఒక అతిపెద్ద తప్పు. ఇది వాని దేశం కోసం వాడు చేసుకుంటున్నప్పుడు మరి మన దేశం కోసం మనం పాకిస్తాన్ మీద దాడి చేస్తే ఎందుకు ఆపాలా? ఈ ప్రశ్న సగటు భారతీయుడు వేయాల్సిన ప్రశ్న ఇది. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు కాదు, వాడు మన జోలికి రావద్దు, మనం ఏం చేసుకున్నా అలా ఆబ్జెక్షన్ చేయొద్దు. ఇలాంటి ప్రపంచం లోపల మనం చాలా ఆలోచించాల్సిన, జాతీయ భావంతో ఆలోచించాల్సిన అంశం ఇది. ఆ రకంగా ఆలోచిస్తేనే రేపు మనకు ప్రశ్నించే అవకాశం వస్తుంది తప్పితే, లేకపోతే వాడేదో చేసుకున్నాడు అట్లనా ఇట్లనా అని చెప్పి కూర్చుంటే ప్రపంచం ముందు మళ్ళీ మనం తల వంచుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి వీక్షకులందరూ గమనించాల్సిన అంశాన్ని మరొకసారి తెలంగాణ సమ్నా గుర్తు చేస్తుంది. జై శ్రీరామ్.